ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
డైరెక్టర్ సురేందర్ రెడ్డి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఈయన గురించి ఎందుకు అనుకోవచ్చు, కానీ రెండేళ్లుగా సినిమాలు ఏం చేయకుండానే ట్రెండింగ్లోనూ ఉంటున్నారు ఈ దర్శకుడు. ఇప్పుడు కూడా 2 క్రేజీ ప్రాజెక్ట్స్లో సూరి పేరే ఓ రేంజ్లో వినిపిస్తుంది. పైగా ఆ రెండు సెన్సేషనల్ సినిమాలే. మరి ఏంటా సినిమాలు, అందులో హీరోలు ఎవరు?
సురేందర్ రెడ్డి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. చేసింది తక్కువ సినిమాలే కానీ చేసినవన్నీ భారీ బడ్జెట్ సినిమాలే. 2 ఏళ్ల కింద అఖిల్ హీరోగా వచ్చిన ఏజెంట్ తరువాత అది డిజాస్టర్ కావడంతో సూరి కెరియర్ పై ఎఫెక్ట్ గట్టిగానే పడింది. పవన్ కళ్యాణ్ తోనూ సినిమా కమిట్ అయినా దానిపై కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఏజెంట్ కంటే ముందు సురేందర్ రెడ్డి కెరియర్ గ్రాఫ్ బాగానే ఉంది. చిరంజీవితో సైరా, రామ్ చరణ్ తో ధృవ, బన్నీతో రేసుగుర్రం, రవితేజతో కిక్, కళ్యాణ్ రామ్తో అతనొక్కడే లాంటి సినిమాలు చేశారు ఈ డైరెక్టర్. మధ్యలో కిక్ 2, అశోక్, అతిథి, ఊసరవెల్లి లాంటి సినిమాలు నిరాశపరిచినా కూడా సురేందర్ రెడ్డి మేకింగ్ పై ఎవ్వరికీ అనుమానాలైతే లేవు. తాజాగా కిక్ హీరో రవితేజతో సురేందర్ రెడ్డి మరో సినిమా చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ కాంబోపై వార్తలు బాగానే వస్తున్నాయి ఇప్పుడు. దీంతో పాటు పవన్ కళ్యాణ్ హీరోగా రామ్ తాళ్లూరి నిర్మించబోయే సినిమా కూడా సురేందర్ రెడ్డి డైరెక్టర్ అంటున్నారు. మరి ఈ రెండు సినిమాల్లో దేనివైపు ఈ దర్శకుడి అడుగులు పడతాయో చూడాలి.